హాయ్ అండి అందరికీ, welcome to Ammu kitchen world. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరందరూ కూడా ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని ఆ భగవంతుని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు మన వ్యూయర్స్ కోసం నేను మా ఆంధ్ర స్టైలు కాకరకాయ కారం ఏ విధంగా చేసుకోవాలి, అలాగే దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూపిద్దామని చెప్పి ఇలా మీ ముందుకు వచ్చానండి. చేదనేది లేకుండా చాలా ఈజీగా అండ్ సింపుల్గా అండ్ టేస్టీగా ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తానండి. మరెందుకండి ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాము. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అలాగే ఇది చేసే విధానం చూసేద్దాం, వచ్చేసేయండి. ముందుగా కాకరకాయలు మనము నీట్గా క్లీన్ చేసుకొని తడి అనేది లేకుండా తుడుచుకొని చక్రాల్లాగా ఈ విధంగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు తాలింపు కోసం కొద్దిగా జీలకర్ర, అలాగే కొద్దిగా ఆవాలు, అదేవిధంగా కొద్దిగా పచ్చిశనగపప్పు, ఇంకా కొద్దిగా కరివేపాకును కూడా తీసుకోవాలండి. అలాగే మూడు లేదా నాలుగు ఎండుమిరపకాయలని ఈ విధంగా రెండు ముక్కలుగా చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. అదేవిధంగా టేస్ట్కు తగినంత సాల్ట్ను కూడా తీసుకోవాలి. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కాకుండా అల్లం వెల్లుల్లి అనేది ఈ విధంగా చిన్న పీసెస్ లాగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. టేస్ట్కు తగినంత కారం కూడా తీసుకోవాలి. నాకు కొంచెం కారం ఎక్కువగానే కావాలి కాబట్టి నేను ఎక్కువగానే తీసుకున్నాను. అలాగే నిమ్మకాయ ముక్కల్ని రెండు తీసుకోవాలండి. అదేవిధంగా డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ కూడా తీసుకోవాలి. ఇప్పుడు పాన్ హీట్ అయిన తర్వాత మనము ముందుగానే పక్కన పెట్టుకున్న ఆయిల్ని వేసుకొని హీట్ చేసుకోవాలండి. ఆయిల్ అనేది హీట్ అయిపోయింది. ఈ ఆయిల్లోకి మనము ముందుగానే కట్ చేసి పక్కన పెట్టుకున్న కాకరకాయ ముక్కల్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. గ్యాస్ అనేది సిమ్లోనే పెట్టుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. దీనిలో సాల్ట్ ఇప్పుడన్నా యాడ్ చేసుకోవచ్చు, లేదా లాస్ట్లో అయినా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే పోపులోనే వేసుకున్నానండి సాల్ట్ అనేది. చూసారు కదా, మనం ఈ విధంగా మూత పెట్టుకొని ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవడం వల్ల ఆయిల్లోనే పీసెస్ చూసారు కదా మీరు, బ్రౌన్ కలర్ వచ్చాయండి. ఈ విధంగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు కూడా మనము ఈ కాకరకాయ ముక్కల్ని వేయించుకోవాలండి. చూసారు కదా, ఇక్కడ కాకరకాయ ముక్కలు అనేది ఫైన్గానే ఉడికిపోయాయండి. ఇప్పుడు ఈ ఆయిల్ నుంచి కాకరకాయ ముక్కల్ని తీసి పక్కన పెట్టుకోవాలండి. ఇదే ఆయిల్లోకి మనము పోపు అనేది వేసేసుకుందామండి. ముందుగా జీలకర్ర వేసుకున్నాను, అలాగే ఆవాలు కూడా వేసేసుకున్నాను, పచ్చిశనగపప్పును కూడా ఇదే టైంలో వేసేసుకున్నానండి. అదేవిధంగా అల్లం వెల్లుల్లి ముక్కల్ని కూడా నేను వేసేసుకున్నానండి. ఇప్పుడు ఈ పచ్చిశనగపప్పు అనేది కొద్దిగా ఫ్రై అయ్యే వరకు ఒక టూ మినిట్స్ పాటు గ్యాస్ అనేది సిమ్లోనే పెట్టుకొని ఒక బ్రౌన్ కలర్ వచ్చే వరకు కూడా వేయించుకోవాలండి. చూసారు కదా, శనగపప్పు అనేది వేగిపోయిందండి. దీనిలోకే మనము ఎండుమిరపకాయ ముక్కలు కూడా వేసేసుకోవాలండి. దాని తర్వాత మిగతా ఇంగ్రీడియంట్స్ని కూడా యాడ్ చేసేసుకుందాము. కరివేపాకును కూడా వేసేసానండి. ఇదే టైంలో కారం కూడా వేసేసుకున్నానండి. సాల్ట్ టేస్ట్కి తగినంత చెక్ చేసుకొని వేసుకోవాలండి. నేను కారం కొంచెం ఎక్కువగానే యాడ్ చేసుకున్నాను. మీ టేస్ట్కి తగినంత కారం అనేది మీరు యాడ్ చేసుకోవాలండి. ఈ కారం అనేది పచ్చివాసన పోయే వరకు కూడా గ్యాస్ అనేది మనము సిమ్లోనే పెట్టుకొని ఆయిల్లో ఒకసారి ఒక్క నిమిషం పాటు ఈ విధంగా వేయించుకోవాలండి. చూసారు కదా, ఇప్పుడు దీనిలోకి మనము ముందుగానే వేయించి పక్కన పెట్టుకున్న కాకరకాయ ముక్కల్ని కూడా యాడ్ చేసేసుకున్నానండి. చూసారు కదా, ఈ కాకరకాయ ముక్కలు కూడా వేసేసిన తర్వాత ఒకసారి దీన్ని అంతటిని కూడా కలుపుకోవాలండి. ఇదే టైంలో కలిపేసుకున్న తర్వాత నేను ఇంకా చివరి ఇంగ్రీడియంట్ ఉంది కదండి, ఏంటి అని అంటే నిమ్మకాయ అండి. నిమ్మకాయ రసం కంపల్సరీ వేసుకోవాలండి. ఈ నిమ్మకాయ రసం వేసుకోవడం వల్ల మనము తినేటప్పుడు కొద్దిగా రైస్లో కలుపుకొని తినేటప్పుడు పుల్ల పుల్లగా తగులుతూ ఉంటుందండి. టేస్ట్ కూడా బాగుంటుంది. నిమ్మరసం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. నిమ్మరసం కంపల్సరీ వేసుకోవాలి. చూసారు కదండి, ఫైనల్లీ కాకరకాయ కారం అనేది మనకి ప్రిపేర్ అయిపోయిందండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది అండ్ చేదు కూడా అంతగా ఏం ఉండదండి. నిమ్మరసం యాడ్ చేయడం వల్ల కొంచెము పుల్ల పుల్లగా తగులుతూ టేస్ట్ కూడా బాగుంటుందండి. ఈ విధంగా చేసుకున్నట్లయితే మనము నెల రోజుల పాటు దీన్ని నిల్వ ఉంచుకోవచ్చండి. చూసారు కదా, చాలా సింపుల్గా రెడీ అయిపోయిందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అలాగే ఫస్ట్ టైం నా వీడియోస్ని కనుక మీరు చూసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. మీకు ఏదైనా రెసిపీ తయారీ విధానం కావాలి అనుకున్నట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరెందుకండి ఆలస్యం, మీరు కూడా నాలా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి friends. Thank you so much to everyone.